చాలా కాలం క్రితం ఇద్దరు బౌద్ధ సన్యాసులు ఒక ఊరి నుండి మరో ఊరికి కాలినడకన ప్రయాణిస్తున్నారు. వారిలో ఒకరు వయసులో పెద్దవారు, మరొకరు యువకుడు. వారు నడుచుకుంటూ వెళ్తుండగా దారిలో ఒక ఉధృతంగా ప్రవహించే నది ఎదురైంది. ఆ నది ఒడ్డున ఒక అందమైన యువతి నిలబడి ఉంది. వర్షాల వల్ల నదిలో నీరు ఎక్కువగా ఉండటంతో ఆమె అవతలి ఒడ్డుకు వెళ్ళలేక భయపడుతోంది. బౌద్ధ సన్యాసుల నియమం ప్రకారం వారు స్త్రీలను తాకకూడదు. కానీ పెద్ద సన్యాసి ఆమె పరిస్థితిని చూసి జాలిపడ్డారు. ఆయన ఏమీ మాట్లాడకుండా ఆమెను తన భుజాలపై ఎక్కించుకుని నది దాటించి అవతలి ఒడ్డున సురక్షితంగా దింపారు. ఆమె కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది. ప్రయాణం సాగింది. సన్యాసులు ఇద్దరూ కూడా తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అయితే ఆ యువ సన్యాసి మనసులో ఏదో అలజడి మొదలైంది. గురువుగారు నియమాన్ని అతిక్రమించారు. ఒక స్త్రీని ఎలా తాకారు? ఆమెను భుజాలపై ఎలా మోశారు అని నిరంతరం ఆలోచించడం మొదలుపెట్టాడు. గంటలు గడిచాయి. వారు కొన్ని మైళ్ళ దూరం నడిచారు. యువ సన్యాసిలో అసహనం పెరిగిపోయింది. చివరికి తట్టుకోలేక పెద్ద సన్యాసితో ఇలా అన్నాడు. గురువుగారు, మనం సన్యాసులం కదా, మనం స్త్రీలను తాకకూడదు కదా. మరి మీరు ఆ యువతిని భుజాల మీద ఎక్కించుకుని నది దాటించారు. ఇది తప్పు కదా? అప్పుడు ఆ పెద్ద సన్యాసి ప్రశాంతంగా చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నారు. నాయనా, నేను ఆమెను ఎప్పుడో ఆ నది ఒడ్డునే దించేశాను. కానీ నువ్వు ఇంకా ఆమెను నీ మనసులోనే మోస్తున్నావు. ఈ కథ మనకు నేర్పే పాఠం. ఈ కథలో యువ సన్యాసి చేసిన పనే Overthinking. జరిగిపోయిన విషయం. ఆ సంఘటన ఎప్పుడో జరిగిపోయింది, ముగిసిపోయింది. పెద్ద సన్యాసి ఆ యువతిని భౌతికంగా కొన్ని నిమిషాలు మాత్రమే మోశారు. కానీ యువ సన్యాసి ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని గంటల తరబడి మానసికంగా మోస్తూనే ఉన్నాడు. దీనివల్ల ఆయన ప్రయాణం భారంగా మారింది, మనశ్శాంతి కరువైంది. మన జీవితంలో కూడా ఎప్పుడో జరిగిపోయిన విషయాల గురించి, ఇతరులు అన్న మాటల గురించి, లేదా జరగబోయే చిన్న చిన్న సమస్యల గురించి అతిగా ఆలోచిస్తూ వాటిని మనసులో మోస్తుంటాం. ఆ ఆలోచనలను వదిలేయడం, లెటింగ్ గో నేర్చుకుంటేనే మన ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది.